లోక్సభ ఎన్నికల తర్వాత దేశంలోని పరిస్థితుల్లో మార్పు వచ్చిందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఇటీవల దేశంలో ఉగ్రదాడులు పెరిగాయి. గత కొన్ని రోజులుగా ఉగ్రదాడులు తీవ్ర స్థాయికి చేరడంతో దీనికి గల కారణం ఏంటనే చర్చ మొదలైంది. దేశంలో ఉగ్రవాదుల దాడులు పెరగడానికి గల కారణం ఏమై ఉంటుంది? రాజకీయ కుట్రకోణం ఏమైనా ఉందా? ఈ తరహా అనుమానాలు ఎందుకు వ్యక్తమవుతున్నాయి?
మన దేశంలో లోక్సభ ఎన్నికల ముందు, ఆ తర్వాత పరిస్థితుల్లో చాలా మార్పు కనిపిస్తోంది. ముఖ్యంగా భారత సైన్యంపై ఉగ్రవాదుల వరుస దాడులు ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఇటీవల కాలంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడుల్లో పలువురు జవాన్లు వీరమరణం పొందారు. లోక్సభ ఎన్నికల అనంతరం తరచుగా ఉగ్రదాడులు జరుగుతుండటంపై సరికొత్త అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల కాలంలో వరుసగా జరుగుతున్న ఉగ్రదాడులకు కారణమేంటి? ఎందుకు ఉగ్రవాదులు ఈ స్థాయిలో రెచ్చిపోతున్నారనే దానిపై చర్చ జరుగుతోంది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలోని మిత్రపక్షాలతో కలిసి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. బీజేపీ తర్వాత రెండో అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ అవతరించింది. దీంతో కాంగ్రెస్ పార్టీ బలం గతంతో పోలిస్తే చాలా వరకు పెరిగింది. అంతేకాదు, కాంగ్రెస్ సారథ్యంలోనే విపక్ష కూటమి బలమైన ప్రతిపక్షంగా అవతరించింది. ఈ నేపథ్యంలోనే దేశంలో రాజకీయ పరిస్థితులు పలు అంశాలను ప్రభావితం చేస్తున్నాయనే అభిప్రాయాలు విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఇటీవల గత కొన్ని రోజులుగా దేశంలో వరుసగా ఉగ్రదాడులు జరుగుతున్నాయి. ఈ తరహాలో గతంలో ఎన్నడూ ఉగ్రదాడులు జరగలేదు. ఇందుకు కారణం ఏంటనే దానిపై మాత్రం సస్పెన్స్ కొనసాగుతోంది. జమ్మూ కాశ్మీర్లో గత కొన్ని రోజులుగా భారత సైనికులపై ఉగ్రవాదుల దాడులు ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఉగ్రదాడుల్లో పలువురు సైనికులు ప్రాణాలు కోల్పోయారు. జమ్మూ, రాజౌరి, పూంచ్, రియాసి, కథువా జిల్లాలను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు వరుస దాడులకు పాల్పడుతున్నారు. ఉగ్రదాడులను తిప్పికొట్టేందుకు భద్రతా దళాలు సర్చ్ ఆపరేషన్లు చేపడుతున్నాయి. జమ్మూలో శిక్షణ పొందిన పాకిస్తానీ ఉగ్రవాదుల చొరబాటు దృష్ట్యా ఆ ప్రాంతంలో భారత సైన్యం భారీగా మోహరించి సర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తోంది. ఉగ్రవాదులను వేటాడేందుకు దాదాపు 500 మంది పారా స్పెషల్ ఫోర్సెస్ కమాండోలు జమ్మూ ప్రాంతంలో మోహరించాయి.
మరోవైపు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడులను ముందుగా గుర్తించేందుకు ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు కూడా తమ చర్యలను వేగవంతం చేశాయి. అంతేకాదు, ఉగ్రవాదులకు మద్దతిచ్చే వారిపై కూడా ప్రత్యేక దృష్టి సారించాయి. పాకిస్తాన్ దురాక్రమణను ఎదుర్కోవడానికి ఇప్పటికే 4000 మంది భద్రతా దళాలను మోహరించారు. ఉగ్ర వ్యతిరేక ఆపరేషన్లో భాగంగా భద్రతా దళాలను సంసిద్ధతను చేస్తోంది భారత ఆర్మీ. జమ్మూలో ఇటీవల జరిగిన దాడుల్లో ఉగ్రవాదులు పన్నిన గెరిల్లా యుద్ధ వ్యూహాలు, వారి వద్ద ఉన్న అత్యాధునిక ఆయుధాలను బట్టి వారు సాధారణ ఉగ్రవాదులు కాదని తెలుస్తోంది. వారిలో ఖచ్చితంగా కొందరు మాజీ పాక్ ఆర్మీ సైనికుల హస్తం ఉండొచ్చని ఇంటెలిజెన్స్ అధికారులు అనుమానిస్తున్నారు. 2024 జనవరి 1 నుంచి జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో జరిగిన ఉగ్రవాద దాడుల్లో ఆర్మీ కెప్టెన్ సహా 12 మంది భద్రతా సిబ్బంది, 10 మంది పౌరులు మరణించగా 55 మంది గాయపడ్డారు. అదే సమయంలో జమ్మూ ప్రాంతంలో ముఖ్యంగా సరిహద్దు జిల్లాల్లో భద్రతా బలగాల కాల్పుల్లో పెద్ద సంఖ్యలోనే ఉగ్రవాదులు హతమయ్యారు. గత 32 నెలల్లో ఉగ్రవాద దాడుల కారణంగా 48 మంది సైనికులు మరణించారు. ఈ ఏడాది ఏప్రిల్ 28న ఉధంపూర్ జిల్లాలో ఉగ్రవాదులతో జరిగిన ఎన్కౌంటర్లో ఓ గ్రామ సెక్యూరిటీ గార్డు మృతి చెందారు. ఏప్రిల్ 22న రాజౌరి జిల్లాలో ఓ ప్రభుత్వ ఉద్యోగిని కాల్చి హతమార్చారు ఉగ్రవాదులు. మే 4న పూంచ్ జిల్లాలో జరిగిన ఉగ్రదాడిలో ఒక ఐఏఎఫ్ జవాను మృతి చెందగా మరో 5గురు గాయపడ్డారు. ఇక ఈ ఏడాది జూన్ 9న రియాసీ జిల్లాలో బస్సుపై ఉగ్రవాదులు జరిపిన దాడిలో 9 మంది యాత్రికులు మరణించగా 42 మంది గాయపడ్డారు. జూన్ 12న దోడా జిల్లాలో ఉగ్రవాదులు దాడిలో ఒక పోలీసు గాయపడ్డాడు. జూన్ 11, 12న కథువా జిల్లాలోని జాయింట్ చెక్పోస్టుపై ఉగ్రవాదులు జరిపిన దాడి సమయంలో జరిగిన ఎదురు కాల్పుల్లో ఇద్దరు ఉగ్రవాదులు, ఒక సిఆర్పీఎఫ్ జవాను మరణించారు. జూన్ 26న దోడా జిల్లాలోని అటవీ ప్రాంతంలో జరిగిన ఎదురు కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. దోడా జిల్లాలో జరిగిన ఉగ్రదాడిలో 5గురు రాష్ట్రీయ రైఫిల్స్ సిబ్బంది, ఒక స్పెషల్ పోలీస్ ఆఫీసర్ గాయపడ్డారు. జూలై 7న రాజౌరి జిల్లాలోని భద్రతా స్థావరంపై ఉగ్రవాదుల దాడిలో ఒక సైనికుడు గాయపడ్డాడు. కశ్మీర్ ప్రాంతంలోని కుల్గాం జిల్లాలో జరిగిన జంట ఎన్కౌంటర్లలో 6 ఉగ్రవాదులతో సహా 8 మంది మరణించారు. జూలై 8న కథువా జిల్లాలో ఆర్మీ ట్రక్కుపై ఉగ్రవాదులు జరిపిన దాడిలో 5 సైనికులు మరణించారు. ఇక జూలై 15న దోడా జిల్లాలో ఉగ్రవాదులతో జరిగిన ఎదురు కాల్పుల్లో ఒక అధికారితో సహా 4 సైనికులు మరణించారు. ఇటీవల తరచుగా జరుగుతున్న ఉగ్రదాడులకు కారణం స్పష్టంగా తెలియనప్పటికీ దేశంలో కాంగ్రెస్ బలపడ్డంతోనే ఈ తరహా పరిస్థితులు నెలకొన్నాయనేది పలువురు బీజేపీ నేతల వాదన. అయితే వాస్తవానికి ఉగ్రదాడులకు కాంగ్రెస్ పార్టీ బలోపేతమవడానికి ఎలాంటి సంబంధం లేనప్పటికీ కొందరు నేతలు మాత్రం కాంగ్రెస్ పార్టీ పైన ఆరోపణలు చేస్తున్నారు. దీనికి కారణం ఏమైనప్పటికీ గత 10 ఏళ్ల కాలంలో దేశంలో బీజేపీ బలంగా ఉన్న సమయంలో ఈ స్థాయిలో ఉగ్రదాడులు జరగలేదనేది బీజేపీ నేతల అభిప్రాయం. అయితే ఇటీవల లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గతంలో కంటే బలపడింది. ఈ పరిణామాలే దేశంలో ఉగ్రదాడులు పెరగడానికి పరోక్షంగా కారణమయ్యాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే వాస్తవాలు ఏమిటనేది మాత్రం ఎవరికీ తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీపై మాత్రం విమర్శలు చేస్తుండడంపై అసలు దీనికి కారణం ఏంటనే దానిపై చర్చ జరుగుతోంది. దేశంలో ఉగ్రదాడులకు చెక్ పెట్టేందుకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పటికప్పుడు సంసిద్ధంగానే ఉంటోంది. ఉగ్రదాడులను సమర్థవంతంగా తిప్పికొట్టేందుకు తగిన విధంగా సైనికులను అప్రమత్తం చేస్తోంది. ఇందులో భాగంగానే దేశ భద్రతకు విఘాతం కల్పించేందుకు కుట్ర పన్నుతున్న టెర్రర్ నెట్వర్క్లను కూల్చివేసేందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఢిల్లీలో వివిధ భద్రతా, నిఘా, పోలీస్ సంస్థల అధిపతులతో సమీక్ష నిర్వహించారు. అన్ని భద్రతా విభాగాలు, దర్యాప్తు సంస్థల నుంచి టెక్నికల్గా ఉండే యువ అధికారులతో ఉండే ప్రత్యేక టీంను ఏర్పాటు చేసి ఉగ్రవాదుల నెట్వర్క్ను ధ్వంసం చేయాలని అమిత్ షా సూచించారు. ఈ పరిస్థితుల్లో దేశంలో ఉగ్రదాడులకు అవకాశం లేకుండా చేయడంలో కేంద్ర బలగాలు పూర్తిగా ఎప్పటి వరకు సఫలమవుతాయనేది చూడాలి.
ఇటీవల దేశంలో తరచుగా ఉగ్రదాడులు జరుగుతుండటంతో ఇది కాస్త రాజకీయ రంగును పులుముకుంటుంది. ఈ తరహా దాడులకు కారణాలు ఏవైనా ఉగ్రదాడులను సమర్థవంతంగా తిప్పికొట్టేందుకు భారత సైన్యం మరింత నిఘాను పెంచి అప్రమత్తంగా ఉంటుంది.